SHO APTV YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. వెండి తెరకు వెన్నెల సాహిత్యాన్ని అందించి ప్రేక్షక లోకాన్ని ఆనందడోలికల్లో విహరింపజేశారు కీర్తిశేషులు పద్మశ్రీ సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు. ఓ సందర్భంలో trivikram శ్రీనివాస్ గారు తెలిపినట్టు తెలుగు చిత్రాలకు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు సాహిత్యం అందించడం నిజంగా మనందరి అదృష్టమే. వారు కనిపించేదానికంటే ఎత్తైన వ్యక్తి, భావించేదానికంటే లోతైన వ్యక్తి, ఊహించేదానికంటే విస్తారమైన వ్యక్తి. ఈ నెల 30వ తేదీన సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి వర్ధంతిని పురస్కరించుకొని వారి సాహిత్యానికి సంబంధించిన కొన్ని అమూల్యమైన విలువైన పాటల గురించి చర్చించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు అమలాపురపు అమరాచారి గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే అండి.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది సార్. కీర్తిశేషులు పద్మశ్రీ సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి సాహిత్యం గురించి మీ ద్వారా ఆ విశ్లేషణ అందించేందుకు ఇక్కడ కూర్చోవడం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది సార్. చెంబోలు సీతారామశాస్త్రి గారు సిరివెన్నెల సీతారామశాస్త్రిగా ఎలా మారారు సార్? ఆ సిరివెన్నెల చిత్రానికి సంబంధించి ఒకటి రెండు విశేష ప్రేక్షకాదరణ పొందిన పాటల గురించి ముందుగా తెలియజేయగలరు సార్?
SHOAPTV ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. తెలుగు సినిమా సాహిత్యం కథ కానీ, మాటలు కానీ, పాటలు కానీ తొలినాళ్ల నుండి నేటి వరకు ఎందరో మహానుభావులు ఆ సాహితీ సంపదని ప్రపంచానికి, ప్రేక్షక లోకానికి అందించినటువంటి ఘన చరిత్ర కలిగిన వారిలో సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు అగ్రగామిగా మనం చెప్పుకోవచ్చు. అసలు ముందు చెంబోలు సీతారామశాస్త్రి గారు సిరివెన్నెలగా మారినటువంటి వైనం గురించి మీరు అడిగారు.
అవును సార్.
గంగావతారణం అనేటటువంటి ఒక సాహిత్య సంపుటిక, దాని మీద ఒకానొక సందర్భంలో విశ్వనాథ గారు దృష్టికి వచ్చి వారు గుర్తుగా పెట్టుకోవటం జరిగింది. మీకు దీనికి ముందు ఒక మాట చెప్పాలి.
స్వాతిముత్యం చిత్రంలో వేటూరి సుందరరామమూర్తి గారు పాటలు లేవు. అసలు సీతారామశాస్త్రి గారికి ముందు కళా తపస్వి కె విశ్వనాథ్ గారు పరిచయం కాబడినటువంటి వేటూరి సుందరరామమూర్తి గారు పాట లేని చిత్రం అంటూ మనం ఊహించలేం. కానీ స్వాతిముత్యంలో సి నారాయణ రెడ్డి గారు, ఆచార్య ఆత్రేయ గారు పాటలు రాశారు. బహుశా వారు బిజీగా ఉండటం కానీ, విశ్వనాథ్ గారికి ఉన్నటువంటి ఒక సుగుణం నటీనటులు కానీ సాంకేతిక నిపుణులు కానీ ఎల్లప్పుడూ వారి వెంట ఉండి ఎప్పటికప్పుడు వారికి వచ్చేటటువంటి ఆలోచన పరమైనటువంటి అంశాలను తీసుకొని మార్పులు చేర్పులతో ఒక సృష్టించినటువంటి కళాత్మకమైనటువంటి చిత్రాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ విధమైనటువంటి అవకాశం బహుశా వారి ఇద్దరి మధ్యన ఆ బిజీగా ఉండటం వల్ల కుదరలేదేమో. వారు ఆకళ్ళ వారికి, అంటే వారి మాటల రచయిత వారి చిత్రాల్లో ఆకళ్ళ వారికి విశ్వనాథ్ గారు చెప్పడం, ఆకళ్ళ వారి దృష్టిలో ఈ గంగా అవతారణం అనేటటువంటి ఈ యొక్క రచన వారికి నచ్చినటువంటి విషయాన్ని మరలా వారు గుర్తు చేయటం, ఆ విధంగా చెంబోలు సీతారామ శాస్త్రి గారిని అనకాపల్లి నుంచి రప్పించడం జరిగింది. అయితే మనకి సిరివెన్నెల చిత్రంలో టైటిల్ కార్డులో సిరివెన్నెల సీతారామశాస్త్రి అని పడుద్ది. అంటే సింగిల్ కార్డు, ఇంకా రెండో రచయిత ఎవరు లేరు. సీతారామశాస్త్రి గారు ఒకానొక ఇంటర్వ్యూలో వారు అన్నదే, వశిష్ఠుడు శ్రీరామచంద్రమూర్తికి రాముడుగా నామకరణం చేసినట్లుగా నాకు పితృ సమానులైనటువంటి విశ్వనాథ్ గారు సిరివెన్నెల సీతారామశాస్త్రిగా మార్చారని విశ్వనాథ్ గారిని వశిష్ఠుడితో పోల్చుకున్నటువంటి వైనాన్ని ఇక్కడ మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. అయితే ఈ యొక్క సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు ముందు అసలు ఇంటి పేర్లు మారినటువంటి విషయాన్ని ఒక నిమిషం మీకు తెలియపరుస్తాను. షావుకారు చిత్రంలో మొట్టమొదటిసారిగా నటించినందుకు షావుకారు జానకిగా, సాక్షి చిత్రంలో రంగారావు గారు నటించినందుకు సాక్షి రంగారావుగా, కళ్ళు చిత్రంలో నటించినందుకు కళ్ళు చిదంబరంగా, వెన్నిరాడే చిత్రంలో నటించినందుకు వెన్నిరాడే నిర్మలగా వాళ్ళ యొక్క చిత్రాల యొక్క పేర్లు ఇంటి పేర్లుగా మారిపోయినాయి. మరొక విషయం ఏమిటంటే, తమిళంలో మేజర్ చంద్రకాంత్ పాత్ర ధరించినటువంటి సౌందర్ రాజన్ గారు మేజర్ చంద్రకాంత్గా, తరువాత తమిళ చిత్రం యజంపడుంపాడు అనేటటువంటి చిత్రంలో జావర్ట్ పాత్ర ధరించినటువంటి సీతారామన్ జావర్ట్ సీతారామన్గా ఇంటి పేర్లు మారిపోయినాయి. అంటే ఒక నటుడు లేదా ఒక రచయిత సినిమా యొక్క ప్రభావం వారి జీవితాల మీద కూడా పనిచేసినటువంటి నేపథ్యంగా చెంబోలు సీతారామశాస్త్రి గారు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారుగా మారి ఒకరు కళాతపస్వి, ఒకరు సాహితీ యశస్విగా వినుతుకెక్కినటువంటి అంశాన్ని మనం సగర్వంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సిరివెన్నెల చిత్రంలో వారి పాటలోనే వారి పరిచయాన్ని ఒకసారి చెప్పడం జరిగింది. ఎలా చెప్పారంటే, విరించినై విరచించితిని ఈ కవనం, విపంచినై వినిపించితిని ఈ గీతం అంటాడు.
అవును సార్.
అంటే నేనే బ్రహ్మనై రచించితిని ఈ కవిత్వం అంటారు. ఈ కవిత్వాన్ని పాట రూపంలో వీణనై వినిపిస్తున్నాను ఈ పాటను అంటారు. అసలు ఆ సాహిత్యంలోనే వారి పరిచయం కూడా మనకి అంతర్లీనంగా కనపడుతుంది.
అవును.
తరువాత ఆ పాటలో చివరిగా నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం అంటాడు. అంటే నేను యొక్క పీల్చే ఊపిరి నా కవిత్వం, నేను విడిచే గాలి నా పాట అంటారు. అంటే దీన్ని మొదటి చిత్రంలోనే నేను బ్రహ్మనై నేను ఈ కవిత్వాన్ని ప్రారంభిస్తున్నాను, నేను పీల్చే గాలి, నేను విడిచేటటువంటి గాలి కూడా కవిత్వం పాటలాగా వస్తుందనేటటువంటి విషయాన్ని వారు చెప్పకనే చెప్పారు.
కవిత్వం
అయితే ఈ శ్వాస గురించి చెప్పినప్పుడు మరొక పాట మనం చెప్పుకోవాలి. ఏమిటంటే, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతుందనో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతుందనో, ఆ శ్వాసలో నేలీనమై ఆ మోవిపై నే మౌనమై నిన్ను చేరని మాధవ అనేటటువంటి పాటలో ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో అనేటటువంటి ఈ శ్వాసలో ఉన్నటువంటి ఆ శ్వాసని ఈ పాటలో తన శ్వాసని పాటగా కూడా మనకి అందించినటువంటి మహోన్నతమైనటువంటి పాటల రచే కాదు, సాహితీ సంపదని మనకి ప్రసాదించినటువంటి గొప్ప రచయితగా మనం చెప్పుకోవచ్చు.
Excellent sir.
నీ నవ్వు చెప్పింది నాతో నేనెవరో ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ళ లోటేమిటో అంటూ సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు ముఖ్యంగా అంతం సినిమాలో ఒక సాహిత్యం ఉంటుంది సార్, నాకైతే చాలా బాగా ఇష్టమైన పాట సార్. ప్రముఖ దర్శకులు ramgopalvarma గారితో శివ చిత్రం మొదలుకొని వారి చివరి చిత్రం వరకు దాదాపుగా సిరివెన్నెల గారితో వారి ప్రస్థానం అద్భుతం సార్. సో ఆ చిత్ర విశేషాలకు సంబంధించి ఒకటి రెండు పాటలు మీరు విశ్లేషించగలరా సార్?
ramgopalvarma గారు తీసినటువంటి గాయం చిత్రంలో ఒక పాట, అంటే వారి యొక్క మనస్తత్వానికి తగినటువంటిది, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని అన్నాడు. అసలు ఆయనకి శతకోటి సహస్రాభివందనాలు. ఎవరికి? ramgopalvarma గారికి ప్లస్ సీతారామ శాస్త్రి గారికి. అసలు నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని అనే ప్రశ్న వేయటం అనేది అది మా సామాన్యమైన విషయం కాదు. కానీ ప్రేక్షకులు కూడా ఎవరి లోటుపాట్లు ఈ సమాజంలో వాళ్ళకి వ్యక్తిత్వంగా ఉన్నాయో, వాళ్ళు ఏం కోల్పోతున్నామో, మన ప్రవర్తనలో ఎలాంటి జుగుప్సాకరమైనటువంటి వింత పోకడలకు వెళ్ళిపోతున్నాము అనేటువంటి ఆలోచనలో భాగంగా ఆ పాటని వాళ్ళు అభిమానించారు. అంతటితో ఆయన వదలలేదు. మారదు లోకం మారదు కాలం, దేవుడు దిగి రాని ఎవరు ఏమైపోని మారదు లోకం మారదు కాలం అంటూ ఆమె హీరోయిన్ బాధపడుతుంటే అప్పుడు క్వశ్చన్ చేస్తాడు. అది హీరోయిన్ క్వశ్చన్ చేయటం కాదు, ఈ సమాజాన్ని క్వశ్చన్ చేశాడు.
అవును సార్.
ఒక నిర్భాగ్యురాలు ఒక నిర్భాగ్యుడికి చెప్పేటటువంటి ఊతం మాట ఈ పాట. గాలివాటు గమనానికి కాలిబాట దేనికి, గొర్రెదాటు మందకి మీ జ్ఞానబోధ దేనికి, ఏ చరిత్ర నేర్చుకుంది పచ్చని పాఠం, ఏ క్షణాన మార్చుకుంది జిత్తుల మార్గం, రామబాణ మార్పిందా రావణ కాష్టం, కృష్ణగీత ఆర్పిందా నిత్య కురుక్షేత్రం అని చెప్పి వారికి మరొక్కసారి సహస్రావి పాదాభివందనాలు తెలియపరుచుకుంటూ ఈ పాట ఒక ఉత్తేజమైనటువంటి పాట, ఒక ఇన్స్పిరేషను, రక్తాన్ని మరిగించి ఒక ప్రశ్నని ప్రతి వాళ్ళ గుండెల్లోంచి ఒక బాణంలాగా దూసుకొచ్చేటటువంటి పాటను వారు రాశారు. అంతటి గొప్ప పాటను రాయించినటువంటి ఆ దర్శకులకు కూడా మరొకసారి నేను నా నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. ఇంకొకటి, రామ్ గోపాలవర్మ గారికి వారు శృంగార ఆరాధ్య వ్యక్తి కలిగిన మనిషిగా చాలామంది అనుకుంటారు. వారే స్వయంగా చెప్తారు, నేను కూడా అదే అనుకున్నాను. అందులో ఆరాధ్య దేవత వారికి శ్రీదేవి. ఆ శ్రీదేవి గారి మీద ఉన్నట్టు దాని మీద క్షణం క్షణం సినిమాలో వారు గోవింద గోవింద చిత్రంలో కూడా డైరెక్ట్ చేశారు. అందులో ఒక పాట ఉంటుంది, జామురాతిరి జాబిలమ్మ జోలపాడన ఇలా, జోరిగాలిలో జాజికొమ్మ జారనీయకే కల అనేటువంటి పాటలో ఒక లైన్ ఉంటుందండి. అది అంత ఒక జోలపాటలో కూడా ఉంటూ శ్రీదేవి గారి యొక్క అందచందాలని అభినయాన్ని చూపిస్తూ మళ్ళీ మళ్ళీ సమాజానికి ఏదో చెప్పాలనే తపనలో చిటికలోన చిక్కపడ్డ కటిక చీకటి కరిగిపోక తప్పదమ్మ ఉదయకాంతికి అంటాడు. చిటికలోన చిక్కబడ్డ కటిక చీకటి కరిగిపోక తప్పదమ్మ ఉదయకాంతికి అనేటువంటి మాట అంటాడు. ఈ జోలపాటకి మరొక జోలపాట రెండు లైన్లు మనం చెప్పుకున్నాం. ఇది తారక రాముల్లో తొలినాళ్లలో రాసినటువంటి పాట. హాయి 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 వెన్నెలమ్మ హాయి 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 హాయి, తీయ తీయనైన పాట పాడని బాధ పోనీ రాని హాయి, చురుకుమనే మంటకు మందును పూయమని, చిటెకెలలో కలతను మాయం చేయమని, చలువ కురిపించని ఇలా ఇలా ఈ నా పాటకి హాయి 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 వెన్నెలమ్మ హాయి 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 అన్నమంటే పాటల్లో ఈ హాయి వెన్నెలమ్మ పాటల్లో సిరి సాహిత్యంలో సిరిని నింపారు, వెన్నెలమ్మలో హాయిని నింపారు. ఆ విధంగా సిరివెన్నెల సీతారామ శాస్త్రిగా మనకి దగ్గరయ్యారు.
Excellent sir, excellent.
ఇదొకటి
మనం గులాబీ చిత్రం తీసుకుంటే కనుక అందులో ఒక మంచి పాట ఉంటుంది సార్. క్లాసు రూములో తపస్సు చేయుట వేస్టురా గురు, బయట ఉన్నది ప్రపంచమంతా చూడరా గురు, కాలేజీలో మారాజులు ఈ గేటు దాటాక ప్రజలవుదురు. ఎక్సలెంట్ సాంగ్ అండి. మనమంతా క్లాస్ రూమ్లో పుస్తకాలు ఏముండదు, నిజమైన ప్రపంచం బయట ఉంటుందని చెప్తూ గులాబీ చిత్రంలో సార్.
కరెక్ట్.
అదేవిధంగా వారు మనకి సింధూరం చిత్రం తీసుకుంటే అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రం అందామా, స్వర్ణోత్సవాలు చేద్దామంటూ చాలా చక్కగా బాగా ప్రశ్నిస్తారు సార్ సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు.
అవును అవును
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు?
మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
Krishnavamsi గారితో సిరివెన్నెల గారి మంచి కాంబినేషన్ సార్. సో వారి చిత్ర విశేషాలను తెలియజేస్తూనే ఒకటి రెండు పాటలను సార్.
మనసనే అంతఃపురంలో ప్రతిష్ఠించుకున్న మహాత్మా గాంధీకి సింధూరం దిద్దిన krishnavamsi చిత్రాలు. సింధూరంలో మీరు ఉదాహరించారు, అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా, ఆత్మ వినాశపు అరాచకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా. ఇక్కడ చాలా గొప్ప మాట ఒకటి రాయటం జరిగింది. శాంతి కపోతపు కుత్తుక తెంచి, శాంతి కపోతపు కుత్తుక తెంచి తెచ్చిన బహుమానం ఈ రక్త సింధూరం అంటాడండి. శాంతి కపోతం ఎప్పుడు నిరంతరం స్వాతంత్రం వచ్చిన కానించి నేటి వరకు ఆ ధార కారుతానే ఉంది, గాయాలు మానుపుతూనే ఉన్నాం. కానీ గాయం మానటం లేదు. కారణం ఏంటంటే మనిషిలో మార్పు రాలేదు కాబట్టి. అయితే ఇప్పుడు krishnavamsi దర్శకుల్లో నేను పాత తరం వాడిని కాబట్టి నాకు ఆ రచయితలంటే చాలా ప్రాణప్రదం. ఎప్పుడు 24 అవర్స్ వాళ్ళ గురించే నాకు ఆలోచన ఉంటుంది. అలాగే నేను krishnavamsi గారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను. ఆయన ఇంత మహాత్మా చిత్రంలో కానీ, అంతఃపురం కానీ, మరి సింధూరం కానీ, ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి రంగమార్తాండ, ఇంతటి గొప్ప దర్శకుడా అని నాకు అనిపించింది. కొంతమంది ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు గాదుర గాంధీ, కరెన్సీ నోటు మీద ఇలా నడి రోడ్డు మీద మనం చూస్తున్న బొమ్మ కాదుర గాంధీ, భరతమాత తల రాతను మార్చిన విధాతరా గాంధీ, తరతరాల యమయాతన తీర్చిన వరదాకర గాంధీ అని చెప్పి అంటారు. krishnavamsi గారు ఆ విధంగా రాయించడం, తర్వాత అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రం అందామనేటటువంటి గీతం చాలా గొప్పదిగా భావిస్తూ ఈ ఇన్స్పిరేషన్ తో పాటు జనంలో కూడా చైతన్యం రావాలనేటటువంటి భావనతో
Excellent sir. గమ్యం చిత్రం మొదలు సార్ దాదాపుగా వారి తుది చిత్రం వరకు సిరివెన్నెల గారితో krish గారి ప్రయాణం అద్భుతం సార్. సో వారి చిత్ర విశేషాల్లో ఒకటి రెండు పాటలు సార్, విశేష ప్రేక్షక ఆదరణ పొందినటువంటి ఒకటి రెండు పాటలు మనం విశ్లేషిద్దాం.
దర్శకులు krish గారంటే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం. మొట్టమొదటి నుంచి ఈ వారి చిత్రాలు గమ్యం కానీ, ప్రత్యేకించి వేదం చిత్రం, కృష్ణ వందే జగద్గురం, కంచె, కొండపాలెం లాంటి చిత్రాలు చూసిన తర్వాత నాకు తొలినాళ్లలో పూజ్యులు బిఎన్ రెడ్డి గారంతటి గొప్ప దర్శకుడిగా నా మనసులో ప్రతిష్ట చేసుకున్నటువంటి సాహిత్యపు విలువలు కలిగినటువంటి దర్శకులు krish గారు. అందులో ప్రత్యేకించి మా తాతగారు పోలీస్ డిపార్ట్మెంట్లో సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయ్యారు. వారు సబ్ ఇన్స్పెక్టర్గా చేసినప్పుడు మేము కొత్తలో వారి దగ్గర నేను కూడా ఉద్యోగం చేయడం జరిగింది. ఆ విధంగా మా పోలీస్ ఫ్యామిలీ నుంచి వెళ్ళినటువంటి చిరంజీవి గారు కానీ, తర్వాత రజనీకాంత్ గారు కానీ, అప్పుడు బి సరోజాదేవి గారు కానీ, డైరెక్టర్ ఎస్డి లాల్ గారు కానీ, ఇప్పుడు krish గారు కానీ, వీళ్ళందరూ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంటుంది. అయితే ఇప్పుడు ఒక పాట తీసుకుందాం. ఇందులో మీరు గమ్యం అన్నారు కదా, గమ్యంలో సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి పాట వన్ వే వన్ వే జీవితానికి ఎక్కడో ఎక్కడ ఉందో గమ్యం అన్నది తెలియదు అన్నా ఆగదే మరి సాగిపోయే ప్రయాణం, రన్వే లాంటిది కాదు కదా ఇది, ఎన్నో ఎన్నో మలుపులున్నది. ఈ పాటలో నాకు ఒక ఆత్రేయ గారు కనిపించారు, ఈ పాటలో ఒక పింగళ నాగేంద్రరావు గారు కనిపించారు, ఈ పాటలో ఒక సి నారాయణ రెడ్డి గారు కనిపించారు. ఎక్కడ కనిపించారు, ఏ లైన్లో కనిపించారు, నేను ఈ పాట వరకే తీసుకుందాం. ఇది ఈ యొక్క ఎపిసోడ్స్తో ఆగేది కాదు. సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి యొక్క ఈ సాహిత్యం యొక్క పరంపర ఈ యొక్క సముద్ర ఉత్తుంగ తరంగాల్లాగా మనం చెప్పుకుంటూనే వెళ్ళి ఈ సాహిత్య విలువల్ని మన గాయకులు పార్థసారథి గారు ఎలాగైతే ప్రజలకు అందిస్తున్నారో వారిని మనం ఇన్స్పిరేషన్గా తీసుకుని మనం కూడా అదేవిధంగా మరింతగా ముందుకు వెళ్దామండి.
తప్పకుండా సార్.
ఎక్కడ దొరికిందంటే, ఎగుడు దిగుడు చూసుకోనిది పరుగు తీసే ప్రవాహం, ఈ దారిలోన నవ్వు చిలకరించే మల్లె పువ్వులెన్నో, తీయ తీయగానే నిన్ను గాయపరిచే తేనెటీగలెన్నో అంటాడు. ఎంత వింతని తెలుసుకో ప్రపంచం, అంతు తేలని సృష్టి రహస్యం అంటాడు. జగమే మాయ బ్రతుకే మాయ, అది అన్నది ఎవరో అది విన్నది ఎవరో. ఇక్కడ నాకు సముద్రాల గారు దేవదాస్ సినిమాలో జగమే మాయ బ్రతుకే మాయ అనేది ఒకటి కనిపించారు.
జగమే మాయ.
మనసును పట్టిలాగే ప్రేమంతా మాయ అనుకున్నా ఒక్క చూపుకై బతికే ఆ మాయలో హాయి లేదా అంటాడు. ఈ ప్రేమలో హాయి లేదంటాడు. ఇక్కడ పింగళి నాగేంద్రరావు గారు పెళ్ళినాటి ప్రమాణంలో ఒక పాట ఉంది. వెన్నెలలోన వేడి ఏలను, వేడిమిలోన చల్లనేలను, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి అనేటువంటిది ఆ మాయ తీసుకెళ్ళి పింగళి నాగేంద్రరావు గారి మాయలో నాకు కనిపించడం జరిగింది. తరువాత ఎంత చిన్నదో తెలుసుకో జీవితం, అంతకన్నా అతి చిన్నది యవ్వనం అంటాడు ఇక్కడ. ఎంతో చిన్నది జీవితం, ఇంకా చిన్నది యవ్వనం అని దాశరథి గారు శ్రీమంతుడి చిత్రంలో రాశారు. ఈ లైన్లో నాకు దాశరథి కృష్ణమాచార్యులు గారు కనిపిస్తారు. తను పుట్టిన చోటే ఉంటుందా చినుకు, తను వెళ్ళే చోటే తెలుసా మరి మనకు, రేపు అన్న ఆ రోజు కలల లాంటిదే కదా మనకు, ఎన్ని వేల చిరువేషాలు కలిపి మనిషి అవతారం అంటాడు. ఈ ఒక్క లైన్ చాలండి. ఎన్ని వేల చిరువేషాలు కలిపి ఈ మనిషి అవతారం అంటాడు, మనిషి జీవితం అంటాడు.
మనిషి జీవితం అంటారు.
ప్రతిదీ నటనే, వాస్తవాలు లేవు. ఎంత గొప్పగా రాశారనేటువంటి ఈ సృష్టి ప్రపంచంలో అంతుర్త్యాలైన రహస్యం అనేది ఈ పాటలో కూడా మనకి తెలియపరిచారు. అంతకన్నా గొప్ప పాటతో మనం ముగిద్దాం. కృష్ణ వందే జగద్గురువులో ఒక పాట ఉంది. జరుగుతున్నది జగన్నాటకం, పురాతనపు పురాణ వర్ణన పైకి కనబడుతున్న కథనం, నిత్య జీవన సత్యమని భాగవత లీలల అంతర్ అర్థం. ఏడి అక్కడ ఒక లైన్ ఉంటుంది మధ్యలో, పాటంతా నేను చూసిన తర్వాత అక్కడ ఈ దశావతారాల మీద రాసింది. దశావతారాలు ఆ యొక్క పౌరాణిక పాత్రను తీసుకొని నేటి సమాజానికి సరిపడేటటువంటి రాసిన దాంట్లో ఒక చక్కటిగా రాశారు. ఏడి ఎక్కడరా నీ హరి, దాకున్నాడేరా భయపడి, బయటకు రమ్మనరా ఎదుట పడి, నన్ను గెలవగలడా తలబడి. చాలదండి మాటలు. ఏడి ఎక్కడరా నీ హరి, దాక్కున్నాడేరా భయపడి, బయటకు రమ్మనరా ఎదుట పడి, నన్ను గెలవగలరా తలపడి అనేటటువంటి మాట రాయటం జరిగింది. చాలా ఉన్నది ఇదంతా, బోల్డంతా మనం చెప్పుకోవాల్సినటువంటి ఈ నిరంతర ప్రక్రియలో మరి చాలా ఎపిసోడ్స్లో జనంలోకి ఈ సాహిత్యాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నిద్దాం.
ధన్యవాదాలు అమరాచారి గారు. నిరంతరం ఎగసే అలలకు విరామం ఉండదు సార్, బడలిక ఉండదు సార్, బడలిక అవసరం కూడా లేదు. దాదాపుగా 3000 పైచిలుకు పాటలకు సాహిత్యాన్ని అందించి విశేష ప్రేక్షకాదరణను పొంది దాదాపుగా సిరివెన్నెల గారి సాహిత్యాన్ని ఇష్టపడిన వారంటూ ఉండరు, ఎవరూ ఉండరు సార్ నాకు తెలిసి. ఎందుకంటే ఈయన ప్రతి ఒక్క వర్గాన్ని స్పృశించారు, ప్రతి ఒక్క ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్ అందరినీ స్పృశించారు సార్. మీరు చెప్పినట్టుగా ఇది ఒక ఎపిసోడ్తో అయ్యే కార్యక్రమం కాదు కదా సార్. సో సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి సాహిత్యం గురించి, వారు పాటలు అందించిన చిత్ర విశేషాల గురించి రానున్న మరికొన్ని ఎపిసోడ్స్లో ఇలాగే చర్చిద్దాం సార్. సో మా ఈ కార్యక్రమానికి విచ్చేసి తొలి ప్రయత్నంగా వారి చిత్ర విశేషాలను, వారి పాటలను కొద్ది మేరకు స్పృశించినందుకు గాను మీకు ధన్యవాదాలు సార్.
నమస్తే అండి.